సౌమ్య పాండే అనే ఒక మహిళా కలెక్టర్ ఆమె ఆఫీస్ ముందు నుంచి వెళ్తూ ఉంటుంది. అయితే ఒక తాత మాసిపోయిన బట్టలతో అలాగే నడవలేక కూర్చొని నడుస్తూ వెళ్తూ ఉండడం గమనించి వెంటనే ఆమె కారు ఆపి పక్కన పెట్టి దిగి వచ్చి ఆ తాత ముందు కూర్చొని, ఏమైంది తాతయ్య ఇలా వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్తే ఆమె కలెక్టర్ అన్న సంగతి ఆ తాతకు తెలీదు. అయితే ఆయన, నేను ఈ ఆఫీస్ చుట్టూ కొన్ని నెలల నుంచి తిరుగుతున్నాను, పెన్షన్ గురించి ఒక్కళ్ళు కూడా నా బాధ పట్టించుకోవడం లేదు, దానికోసమే నేను వెళ్తున్నానమ్మా అని చెప్పడంతో ఆ కలెక్టర్ వెంటనే అక్కడున్న అధికారిని పిలిపించి బాగా తిడుతుంది. ఈ తాత వస్తుంటే ఎవరు ఎందుకు పట్టించుకోలేదు, మనం పై స్థితిలో ఉన్నా సరే ఎక్కడ కింద స్థితిలో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా మనం మంచిగా చూసుకోవాలి అని చెప్పి వాళ్ళందరినీ తిట్టి వెంటనే ఈ తాతకి రావాల్సిన పెన్షన్ అలాగే రిక్షా బండి లాంటిది ఇప్పించండి అని చెప్పి చెప్పడంతో అక్కడ ఉన్న ఆ తాతకి ఏమీ అర్థం కాదు, ఏంటి ఈమె ఇలా చేస్తుంది అని చెప్పి అనుకుంటారు.
చిన్న
అయితే వాళ్ళకి అర్థమవుతుంది, తర్వాత చెప్తారు కలెక్టర్ అని. అప్పుడు వెంటనే ఆ తాత ఈమెకు నమస్కారం చేసి, నేను కొన్ని నెలల నుంచి నేను తిరుగుతున్నానమ్మా, వెంటనే రెండు మూడు రోజుల్లోనే అయిపోయేలాగా పని చేసినందుకు నీకు చాలా రుణపడి ఉంటాను అని చెప్పి, నువ్వు చల్లగా ఉండమ్మా అని చెప్పి దీవిస్తాడు.
ఎంతోమంది
ఎంతోమంది పై స్థాయిలో ఉన్నా సరే పేదవాళ్ళని ఎవరు పట్టించుకోరు. అలాంటిది ఈ సౌమ్య పాండే అనే మహిళ కలెక్టర్ స్థాయిలో ఉన్నా సరే తాత బాధను అర్థం చేసుకొని దిగి వచ్చి ఆమెకి ఆయనకి కావాల్సినవన్నీ కూడా ఇప్పించింది.
ఆ తాత.
అంతేకాదు, ఈ సౌమ్య పాండే ఆ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా సహాయం చేస్తుంది. అలాగే అక్కడ ఎటువంటి సమస్యలు లేకుండా చూసుకుంటుందంట. ఇలాంటి కలెక్టర్లు చాలా తక్కువ మందే ఉంటారు. పేదవాళ్ళ బాధను అర్థం చేసుకునే వాళ్ళు పై అధికారులు ఇప్పుడైతే తక్కువైపోయారు కదా. మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.